అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ 33వ భాగం. రచయిత హారిక గారు. అర్జున్ దీర్ఘంగా ఆలోచిస్తూ, ఆవిడ ఏ ఆస్తి కోసమైతే నాన్నని, నన్ను, అన్నయ్యను, అమ్మను చంపాలనుకుందో అదే ఆస్తి తనకి దక్కకుండా చేస్తాను. సుఖంగా అనుభవించాలని చెప్పి మమ్మల్ని అడ్డు తొలగించాలని అనుకుంది కదా, ఆ సుఖం తన జీవితంలో లేకుండా చేస్తానన్నాడు. అంటే ఎలా నంది రెస్పా? ఎలాగో కొన్నాళ్ళకు అన్నయ్య వాళ్ళని విడిపిస్తాడు. ఆ తర్వాత వాళ్ళని ఏ ఆశ్రమంలో అయితే ఇప్పటి వరకు అత్తయ్య ఉంటూ ఉన్నారో అదే ఆశ్రమంలో పని మనుషులుగా పెడతాను. అక్కడ ఉన్న అనాథలకు సేవలు చేస్తూ ఉండడమే వాళ్ళ శిక్ష. మనుషుల్ని చంపేంత క్రూరమైన మనసు ఉన్న వాళ్ళను మనసులో నుంచి తొలగిపోయి ఎప్పుడైతే మనుషులపై ప్రేమ పుడుతుందో అప్పుడే వాళ్ళకి కావాల్సిన ఆస్తి వాళ్ళకు చెందుతుంది. అప్పటి వరకు వాళ్ళు సుఖంగా అయితే నేను ఉండనివ్వను. ఈ విషయాన్ని అన్నయ్య పూర్తిగా నాకు వదిలేసేలా నా దగ్గర మాట తీసుకుంటాను అని చెప్తూ ఉన్నాడు అర్జున్. అయితే రెస్పా ఆలోచించి, నిజమే, ఇది కూడా కరెక్టే. ఎవరికైనా తప్పు చేసినప్పుడు శిక్ష పడాల్సిందే. కానీ వయసును బట్టి బావగారు అలా చేయలేదు, అలా అని వదిలేయడం కూడా కరెక్ట్ కాదు. నువ్వు ఆలోచించే పద్ధతి కరెక్ట్, మంచిగా ఉంది అని రెస్పా కూడా అనుకుంటూ ఆ ఆలోచన నీకు నచ్చినట్టే చెయ్యి, ఇదంతా సరే కానీ అత్తయ్య అంటున్నావు ఎవరు అని అంది రెస్పా. నీకు ఆల్రెడీ జరిగిన విషయం అంతా శ్రేష్ఠ చెప్పే ఉంటుంది కదా, తను మా అత్తయ్య కూతురు, మా నాన్న సొంత చెల్లి కూతురు. అయితే మా బాబాయ్ ఆమెను కూడా చంపాలనుకున్నాడు. ఆ ఘర్షణలో మా మామయ్య చనిపోయాడు, కానీ మా అత్త బ్రతికిపోయింది. తను కూడా శ్రేష్టను పెంచిన అంటే మీ నాన్నగారే తీసుకుని వెళ్ళి ఆశ్రమంలో జాయిన్ చేశారంట. మొదట్లో శ్రేష్ఠ ఆయన కూతురైన కోపంతో తనను చంపుదామని తీసుకొచ్చినా కూడా వాళ్ళ నాన్నగారు అక్కడ మా అత్తయ్యని జాయిన్ చేశారని తెలిసే దీని వెనుక ఏదో ఉందని అన్నయ్య పెళ్లి చేసుకున్నాడంట. సో ఇప్పుడు అంతా క్లియర్ అయింది కనుక అత్తయ్యను బయటకు తీసుకుని వచ్చే అవకాశం వచ్చింది. అందుకే ప్రపోజ్ చేసిన తర్వాత శ్రేష్టకి అత్తయ్యని గిఫ్ట్కి ఇవ్వాలనుకుంటున్నాడు. ఇప్పుడు అక్కడికే వెళ్ళారని అన్నాడు అర్జున్ చెప్పింది మొత్తం విని. అంటే అక్క సొంత అమ్మగారు బ్రతికే ఉన్నారనమాట. అయితే ఇప్పుడు అక్క చాలా సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషకరమైన మూమెంట్ని నేను కూడా చూడాలి, నేను చూడలేకపోయాని అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది రెస్పా. దీర్ఘంగా ఆలోచించడం చూసి, ఏమీ కాదులే, వాళ్ళు ఇకపై సంతోషంగానే ఉంటారు, మన చుట్టూనే ఉంటారు, మనము ఆ మూమెంట్ని చూడకపోతే పోయేదేమీ లేదు అని అన్నాడు అర్జున్. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ పూర్తి కాకముందే రిస్పాకి డాక్టర్ విషయం గుర్తుకొచ్చింది. నీకు మార్నింగ్ నుండి ఒక విషయం చెప్పాలనుకుంటున్నానని అంది. ఏంటది అని అర్జున్ అన్నాడు. నీకు అలాగే బావగారికి బాడీలో విషం ఉందని తెలుసు కదా, దాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా క్యూర్ చేయాలి, లేదంటే చాలా ప్రమాదం. అందుకే అమెరికాలో డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను, మనం ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలని అంది రిస్పా. అన్నయ్య ఇప్పుడే కదా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, అంతేకాక ప్రాబ్లమ్స్ అన్నీ పూర్తిగా సాల్వ్ కాలేదు. ఇలాంటి సమయంలో ఇది ఇండియా దాటి బయటకు వెళ్ళడం అంటే అంత సేఫ్ కాదు అని ఒక క్షణం ఆలోచించి, దానికోసం మనం అమెరికా వెళ్ళడం ఎందుకు, మరి ఇక్కడ అసలు ఫెసిలిటీస్ లేవు కదా, మనం అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలని అంది రెస్పా. అర్జున్ నవ్వుతూ, పాప రెస్పా, నువ్వు మమ్మల్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు అనిపిస్తోంది నాకు. నువ్వు అలా చూస్తూ ఉండు, నేను ఏమేం చేస్తాను అని అంటూ, ఇంతకీ ఏ హాస్పిటల్, ఏ డాక్టర్, నువ్వు క్లారిటీగా చెప్పని అన్నాడు. రెస్పా అతనికి క్లారిటీగా అంతా చెప్పింది. వెంటనే ఫోన్ తీసుకొని సెక్రటరీకి కాల్ చేసి తను చెప్పిన వివరాలన్నీ కూడా చెప్పి మన హాస్పిటల్లో ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉండాలని ఆర్డర్ వేశాడు. మేనేజర్ వెంటనే ఒక హాఫ్ డే మాకు టైం ఇవ్వండి సార్, అంతా అరేంజ్ చేస్తానని చెప్పాడు. వెంటనే కాల్ కట్ చేసి, చూసావా ఎంత సింపుల్, నువ్వు కష్టపడి అమెరికా వెళ్ళాలంటున్నా అక్కడికి వెళ్ళేలోపే అదంతా ఇక్కడికే వచ్చేస్తుందని అన్నాడు. అంతే చూస్తూ నువ్వు మామూలు వాడివి కాదు, చాలా ఉంది నీలో అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే అర్జున్ తన వైపు చూస్తున్న రెస్పాని, హలో మేడం, కొంచెం ఊహల నుంచి బయటకు రండి, ఎంత అందంగా ఉంటే మాత్రం అలా మరీ కన్నార్పకుండా చూస్తావా అని బట్టల్ని సెట్ చేసుకుంటూ అన్నాడు. చాలే ఆపు నీ వేషాలు, నువ్వేం పెద్ద అందగాడివి కాదు అని మూతి తిప్పుతూ, ముందు బావగారు రమ్మన్నారు వెళ్దాం పదా అని అంది రెస్పా. అర్జున్ కుదరదు, నేను రాను, కావాలంటే నువ్వే వెళ్ళు అని అన్నాడు. అదేంటి అలా అంటున్నావు, ఆయన చాలా సంతోషంగా ఉన్నారు, అలాగే ఫ్యామిలీ అందరినీ అక్కడికి తీసుకుని వస్తానన్నారు, అత్తయ్య కూడా వస్తాను అన్నారని నువ్వే కదా అన్నావు, మళ్ళీ ఇంతలో ఇలా అంటున్నావేంటి అని అంది. నేను నా మనసులో నుండి పూర్తిగా శ్రేష్టని తీసేసినా కూడా తను అలా అన్నయ్యతో ఉండడం నేను ఎక్కడో కొంచెం చూడలేను కాబట్టి నేను కొంచెం దూరంగా ఉండటమే బెటర్ అని అన్నాడు. అదేంటి తీసేస్తే పూర్తిగా తీసేయాలి కానీ అలా చూడలేకపోవడం అది ఇది అని అంటావేంటి అని అంది. ఇప్పుడు అన్నయ్య తనకి ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకోమని అడగాలని అనుకుంటున్నాడు. నా మనసులో నేనే ఒక అమ్మాయి వచ్చేంతవరకైనా నేను తనకి దూరంగా ఉండాలి కదా, ఎంత కాదు అనుకున్నా 4 సంవత్సరాలు ప్రేమించిన ఒక అమ్మాయిని ఇంత త్వరగా మర్చిపోవాలంటే కుదరదు కదా, అలా అని తప్పుగా కూడా ఆలోచించకూడదు, అందుకే దూరంగా ఉండడమే బెటర్ అనుకుంటున్నానని అన్నాడు అర్జున్. సరే నీ ఇష్టం, నేను కూడా నీతో ఇక్కడే ఉంటాలే అని చెప్పి రెస్పా కూడా అక్కడే ఉంది. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి ఫ్యామిలీ అందరితో కలిసి గౌతమ్ వచ్చేశాడు. అప్పటి వరకు కొంచెం శ్రేష్ఠ విషయంలో బాధపడినట్లు ఉన్న అర్జున్ ఒక్కసారిగా వాళ్ళ అన్నయ్యని చూసి ఫేస్ మొత్తం ఎక్స్ప్రెషన్స్ మార్చేశాడు. సంతోషంగా నవ్వుతూ లేచి అతని దగ్గరికి వెళ్ళి కౌగిలించుకొని కంగ్రాట్స్ అన్నయ్య అని అన్నాడు. గౌతమ్ కూడా నవ్వుతూ తన తమ్ముడిని హత్తుకున్నాడు. అయితే ఇంకో వైపు నుంచి రెస్పా కూడా వెళ్ళి తన అక్కయ్యని హత్తుకొని కంగ్రాట్స్ అక్క, నీ కల నెరవేరిందని అంది. అలా ఇద్దరు నవ్వుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ అమ్మకు రెస్పాని చూపిస్తూ, అమ్మ తను రెస్పా, నేను నీకు ఎలాగో తను కూడా అలాగే అని అంటూ చెప్పింది. వాళ్ళ అమ్మని పట్టుకొని అలా ముద్దాడింది. ఇక అందరూ కూడా అలా సంతోషంగా ఉన్నారు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మ్యారేజ్ పెట్టుకున్నారు వాళ్ళిద్దరిది. అలాగే వాళ్ళ మ్యారేజ్ గురించి బయట సొసైటీలో అందరికీ తెలిసేలాగా ఒక న్యూస్ వేయించారు. ఇప్పుడు ఆ న్యూస్ని చూసి అందరూ షాక్ ఆఫీస్లో. ఎలా అయితేనేంటి, తను అనుకున్నది సాధించిందని కొంతమంది అనుకుంటే, ఇంకొంతమంది కావాలనే తన లవర్ని తీసుకొచ్చి పిఏలా పెట్టుకున్నాడా అని అనుకున్నారు. చాలా డబ్బుండి సొసైటీలో మంచి పేరు ఉన్న వ్యక్తులకు ఇలాంటి రూమర్స్ తప్పవనుకున్న మిగిలిన వాళ్ళంతా దాని గురించి అసలు ఆలోచించడమే మానేశారు. అయితే పెళ్లి విషయానికి వస్తే అంతా అరేంజ్మెంట్స్ చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇంకో పక్క అర్జున్ గౌతమ్ వాళ్ళు ఏర్పాటు చేయించిన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు. ఆ ట్రీట్మెంట్ గురించి రెస్పా దగ్గరుండి మరీ చూసుకుంటుంది. అయితే గౌతమ్ రెస్పాకున్న డాక్టర్ అవ్వాలన్న ఇష్టాన్ని అయితే వదిలేనివ్వలేదు. తనని మంచి డాక్టర్ చేయాలనే ఉద్దేశంతో తనకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకోమని సెక్రటరీకి చెప్పాడు. ఆయన కూడా అలానే చేస్తాను సార్, ఆవిడ డాక్టర్ అయ్యేంత వరకు ఆవిడ ఖర్చులన్నీ చూసుకుంటూ ఆవిడకు కావాల్సిన ప్రతిదీ చేస్తానని చెప్పాడు. అలా కొన్ని రోజులు గడుస్తూ వచ్చాయి. అయితే పెళ్లి సమయం రానే వచ్చింది. శ్రేష్ఠ వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లో నుంచే పెళ్లికి తయారయ్యింది. ఇంకోవైపు గౌతమ్ కూడా తన ఇంట్లో తను ఉన్నాడు. తన అత్తయ్య అలాగే నాన్న అందరూ కూడా మెల్లగా పూర్తిగా కోలుకోవడం మొదలైంది. అయితే వారు తనతోనే ఉన్నారు. గౌతమ్ తనకి తెలిసిన విఐపీలందరినీ ఒక్కొక్కరిని కూడా మర్చిపోకుండా పెళ్లికి ఇన్వైట్ చేశాడు. మ్యారేజ్ ఏర్పాట్లన్నీ కూడా చాలా గ్రాండ్గా జరిగాయి. అతను కూడా పెళ్లి కొడుకులా తయారై పెళ్లి మండపంపై కూర్చున్నాడు. ఎంగేజ్మెంట్స్ అలాగే వేరే ఫంక్షన్స్ ఇవేవీ కాకుండా డైరెక్ట్గా పెళ్లికే ఏర్పాటు చేయించాడు గౌతమ్. అయితే మొదటిసారి చాలా సింపుల్గా వేరొక పద్ధతిలో ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నా కూడా ఇప్పుడు తను సంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. దానివల్ల పెద్దగా పెళ్లి మండపం ఏర్పాటు చేయించి మధ్యలో వారి పెళ్లి తంతు జరిగేలా చేశాడు. దానిని చుట్టూ కూర్చొని ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చూడటానికి వీలుగా ఉంది. అలా తను కూర్చొని తన వైపు నుంచి చేయాల్సిన కొన్ని పెళ్లి తంతుకు సంబంధించిన పనులన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. అయితే శ్రేష్ఠ ఎలా ఉంటుందో, ఎలా తయారైంది, ఎలా వస్తుందనే ఎగ్జైట్మెంట్ తనలో చాలా ఉంది. ఎందుకంటే పెళ్లి సమయం దగ్గర పడుతున్న కొద్దీ వారిద్దరినీ కలిసి ఉండనివ్వలేదు, విడివిడిగా ఉంచారు. అలాగే చూసుకోనివ్వలేదు, కేవలం కాల్స్ మాత్రమే. ఇప్పుడు తనని చూసి చాలా రోజులవుతోంది. తను ఎలా ఉంది అన్న ఆతృత తనలో ఎక్కువైపోతోంది. మనసు మనసులో ఉండడం లేదు. చాలా ఎగ్జైట్గా ఉన్నాడు గౌతమ్. అయితే అదే సమయంలో పెళ్లి కూతురు తీసుకురండి అని పంతులు గారు చెప్పిన వెంటనే ప్రాణం లేచొచ్చినట్లుగా అయ్యి అలా ఫేస్ పక్కకు తిప్పి చూశాడు గౌతమ్. అయితే పైనుండి దిగివచ్చిన అందాల తారల పట్టు చీర కట్టుకొని చేతిలో కొబ్బరికాయతో బుట్టబొమ్మలా తయారై అలా నడుస్తూ వస్తున్న శ్రేష్ఠ కనిపించింది. తనెంతో అందంగా ఉంది. మెరుస్తున్న ఆమె కళ్ళు గౌతమ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. అదురుతున్న ఆమె పెదవులు చూసినప్పుడు ఆమె పెదవి నుండి వచ్చే వెచ్చటి శ్వాస తనకి గుర్తుగా వచ్చి ఈ క్షణమే ఆమె పెదవుల్లోని అమృతాన్ని ఆరగించాలని అనిపిస్తోంది. అంత అందంగా కనిపిస్తోంది. వెంటనే గౌతమ్ చూపులు శ్రేష్ఠపై నుంచి తొలగిస్తూ అడ్డుగా ఒక తెర కట్టారు. వెంటనే కోపంగా అది పట్టుకొని నిల్చున్న వాళ్ళ వైపు చూశాడు గౌతమ్. తర్వాత జరగబోయే కార్యక్రమం కోసమని పూజారి గారు చెప్పిన తర్వాత మౌనంగా ఉన్నాడు. తనకి ఆమెను అలా చూసిన తర్వాత ఏదేదో అవుతోంది. ఈ క్షణం కోసం చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్న గౌతమ్కి చాలా సంతోషంగా ఉంది. తనకి దగ్గర అవ్వాలన్నా కూడా, తనని పూర్తిగా తన సొంతం చేసుకోవాలన్నా కూడా వారి మధ్య పెళ్ళి అనే ఒక అడ్డుగోడ ఉంది. అది ఎప్పుడు జరుగుతుందా అని తనకి చాలా ఆతృతగా ఉంది. ఆ క్షణం రానే వచ్చేసరికి తన సంతోషానికి అవధులు లేవు. అలా చూస్తూ ఉండిపోయాడు. అయితే పెళ్లి కూతురుని తీసుకొచ్చిన తర్వాత తన ఎదురుగా కూర్చోపెట్టారు. వారిద్దరికీ మధ్య అడ్డుతెర ఉంది. అది ఎప్పుడు పోతుందా అని ఎదురు చూస్తున్నాడు గౌతమ్. కొద్దిసేపటికి మంత్రాలన్నీ పూర్తయ్యాక ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని పంతులు గారు చెప్పారు. అలా వాళ్ళు చేసిన వెంటనే వారి ఎదురుగా ఉన్న అడ్డుతెర తొలగించారు. ఆ క్షణం ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకున్నారు. అప్పుడు శ్రేష్ఠ తన ఆనందాన్ని ఎలా చూపించాలో తెలియక తన కళ్ళ వెంట నీళ్ళు ఆగలేదు. ఆమెను చూస్తున్న గౌతమ్ ఫేస్ వెలిగిపోతోంది. ఎంతో సంతోషంతో ఆమె వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. అలా కొద్దిసేపు ఈ లోకాన్ని మర్చిపోయి ఒకరి కళ్ళల్లో ఒకరు లోతుగా మునిగిపోయినప్పటికీ పంతులు గారు ఆయన పని ఆయన చేసుకుంటూ పోయారు. తాలిబొట్టు కట్టే సమయానికి వాళ్ళ కోసం వచ్చిన గెస్ట్లు అందరూ కూడా చప్పట్లు కొడుతూ వాళ్ళ కంగ్రాట్స్ చెప్పారు. ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇద్దరిని బంధువులు అలాగే స్నేహితులు అక్షింతలతో ఆశీర్వదించారు. పెళ్లి మండపం చాలా ఆనందంతో కలర్ఫుల్గా కనిపిస్తోంది. భజంత్రీలు అలాగే బయట క్రాకర్స్ అంతా కూడా పర్ఫెక్ట్గా అరేంజ్ చేశారు. అలా పెళ్లి తంతు చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అయితే మరోపక్క అర్జున్ చేయాలనుకున్నది చేశాడు. వాళ్ళని విడిపించినా కూడా వాళ్ళు బయట సంతోషంగా గడపడానికి లేకుండా ఒక ఆశ్రమంలో వాళ్ళని పని వాళ్ళగా పెట్టాడు. ఎప్పుడైతే వారి మనసు మార్చుకుంటారో అప్పుడే వాళ్ళకి వాళ్ళ ఆస్తి దక్కుతుందని చెప్పేశాడు. వాళ్ళ బామ్మ చాలా కోపంతో అతని వైపే చూస్తూ, నీ వయసు ఎంత, నువ్వు చేస్తుందేంటి, నిన్ను దాటి పైకి వచ్చిందాన్నిరా, నాకే నువ్వు నీతులు చెప్పి నేర్పిస్తున్నావా, మిమ్మల్ని వదలనురా అని అంటుంది. అయితే పక్కనున్న వాళ్ళ కొడుకు, ఇంకా ఆపమ్మా, ఎన్ని రోజులు ఇలా ఉంటావు, వయసు అయిపోయినా కూడా నీకు ఇంకా ఇలాంటి మాత్రలు మాత్రం మానలేదు, వాడితో ఉన్నా కూడా ఎంతో కొంత ఆస్తి ఇచ్చి ఆనందంగా బ్రతికనిచ్చేవాడు. ఇప్పుడు చూడు, నువ్వు చేసిన పనుల వల్ల, నువ్వు నా చేత చేయించిన పనుల వల్ల కష్టపడి ఇక్కడ పనిచేయాలి అని అన్నాడు. గాయత్రి ఏమీ మాట్లాడలేదు. ఇంకా వాళ్ళ ముగ్గురు కూడా ఆశ్రమంలో పనిచేస్తూనే ఉన్నారు. వాళ్ళు అక్కడి నుంచి బయటకు పారిపోయినా కూడా వాళ్ళని పట్టుకుని జైల్లో వేయిస్తా, ఇప్పటి వరకు మీరు మా కుటుంబానికి చేసిన పనుల వల్ల అని బెదిరించాడు అర్జున్. అలాగే వాళ్ళు అక్కడి నుంచి పారిపోకుండా కూడా గట్టిగా చూసుకోమని వాళ్ళకి చెప్పాడు. అయితే ఇప్పుడు అర్జున్ అలాగే రెస్పా ఇద్దరు కూడా పెళ్లిలో చాలా హడావిడి చేస్తున్నారు. వచ్చిన చుట్టాలు అందరినీ కూడా వాళ్ళే పలకరిస్తూ ఉన్నారు. నవ్వుతూ పలకరించి వాళ్ళకి కావాల్సిన మర్యాదలన్నీ కూడా వీళ్ళిద్దరే చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడూ వాళ్ళ వర్కర్స్ వేసుకునే యూనిఫామ్ డ్రెస్సెస్లో కనిపించే రెస్పా ఆ రోజు లెహంగా వేసుకొని హెయిర్ లూజ్గా వదిలేసి లైట్ మేకప్తో ఒక సెట్ జ్యువెలరీ వేసుకొని చాలా అందంగా కనిపిస్తోంది. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, పదే పదే తనని చూడాలని అనిపిస్తోంది అర్జున్కి. ఏంటిది, నాకెందుకు ఇలా అనిపిస్తుంది అని తన మనసుని తానే ప్రశ్నించుకుంటున్నాడు. కానీ ఏంటో తనకే అర్థం కావడం లేదు.
అలా కొద్దిసేపు అతన్ని తనే ప్రశ్నించుకుంటూ ఉన్నాడు. నాకే ఇలా ఉందా, తనకు కూడా ఉందా అడగాలనుకుంటూ ఉండగా అదే సమయానికి శ్రేష్ఠ వాళ్ళ మారుతల్లి రెస్పాని వెళ్ళి గదిలో అక్కకు సంబంధించిన పాపిడి బిళ్ళ ఒకటి ఉంది తీసుకురా అంది. సరే అని వెంటనే తన అలా గది లోపలికి వెళ్ళడానికి పైకి వెళ్తుంది. అయితే అర్జున్ చుట్టూ చూశాడు. అందరూ ఇక్కడే ఉన్నారు. వెంటనే తను కూడా రెస్పా వెనకే వెళ్ళాడు. తన లెహంగాని పైకి పట్టుకుని నడుస్తూ వెళ్తుంటే వెనుక నుంచి కూడా చాలా అందంగా కనిపిస్తోంది. వెంటనే ఒక్కొక్క అడుగు అటువైపు వేశాడు అర్జున్. తను పూర్తిగా గది లోపలికి వెళ్ళి ఆ పాపిడి బిళ్ళ కోసం వెతుకుతూ ఉంది. అయితే అర్జున్ ఆ గది లోపలికి వెళ్ళి వెంటనే డోర్స్ అన్నీ క్లోజ్ చేశాడు. డోర్స్ క్లోజ్ చేసినట్లు వినిపించి ఏంటి అని వెనక్కి తిరిగి చూడగా అక్కడ అర్జున్ కనిపించాడు. వెంటనే తన పనిలో మునిగిపోయి ఏంటండి బావగారు ఇలా వచ్చారు అని వెటకారంగా అడిగింది రెస్పా. అయితే అర్జున్ తన వైపు అలా ఇంటెన్స్డ్గా చూస్తూ అతనికి దగ్గరగా నడుస్తూ నా మరదలిటుగా వచ్చింది, తన కోసమే వచ్చా అన్నాడు. తన మాటల్లో మార్పును గమనించి ఏంటి మరదలు అంటున్నావు, ఏంటి కథ అని సరసంగా అడిగింది. ఈ రోజు నువ్వు చాలా అందంగా ఉంది. తన కళ్ళు, తన పెదవులు, తన అందం నాకు పదే పదే చూడాలని అనిపిస్తోంది. ఈ ఫీలింగ్ నాకు మాత్రమే ఉందా లేక నా మరదలకు కూడా ఉందా తెలుసుకోవాలని వచ్చాని అన్నాడు అర్జున్. వెంటనే రెస్పా బుగ్గలు ఎరుపెక్కాయి. తనకి చాలా సిగ్గేసింది. అతను తనతో అలా మాట్లాడడం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. రెస్పాకి అర్జున్ అంటే మొదటి నుండి కూడా చాలా ఇష్టం. అయినప్పటికీ తన మనసులోని మాట ఎప్పుడూ తన మనసులోనే ఉంచుకుంది తప్ప బయటకు చెప్పలేదు. అలాంటిది తనే వచ్చి తనతో ఇలా మాట్లాడడం తనకి చాలా సంతోషంగా అనిపించింది. వెంటనే తను చేస్తున్న పనిని ఆపేసి మౌనంగా నిల్చుంది. అర్జున్ తన వైపు నుండి మరొక స్టెప్ ముందుకు వేసి ఆమెను వెనుక నుంచి కౌగిలించుకున్నాడు. ఉలిక్కిపడిన రెస్పా ఏమి చేస్తున్నారు మీరు అని వెంటనే అతని వైపు తిరిగింది. నిజంగా నాకు నీపై ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో నీకు కూడా నా మీద అలాంటి ఫీలింగ్సే ఉన్నాయా అని అడిగాడు అర్జున్. రెస్పాకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. అర్జున్ అంత దగ్గరగా ఉంటే తన పెదవి దాటి మాట బయటకు రానంటుంది. అసలే తన పెదవులు అదురుతూ ఉన్నాయి. తనకి భయం పెరిగిపోతుంది. ఏం చెప్పాలో అర్థం కావడం లేదని అతి కష్టం మీద అంది. వెంటనే అర్జున్ తనని వదిలి అలా రెండు అడుగులు వెనక్కి వేసి ఇప్పుడు చెప్పు, నేను నీకు దగ్గరగా ఉంటే నీకు ఇబ్బందిగా ఉందా? ఇప్పుడు ఫ్రీగా మాట్లాడు అని అన్నాడు. వెంటనే రెస్పా రెండు అడుగులు ముందుకు వేసి అతన్ని కౌగిలించుకొని లేదు, మీరు నాకు దూరంగా ఉండటం కన్నా ఇలా చాలా దగ్గరగా ఉండడమే చాలా ఇష్టం నాకు అని చెప్పి వెంటనే అతన్ని వదిలేసి ఆ గది నుండి వేగంగా బయటకు పరిగెత్తింది. అర్జున్ మనసులో ఏదో తెలియని సంతోషం నవ్వుతూ ఏ ఆగు అని అంటూ తన వెనకే వెళ్ళాడు. అలా వారి జీవితంలో కొత్త పేజీ అక్కడి నుంచి ప్రారంభమైంది. అయితే ఆ రోజు అలా సందడి సందడిగా గడిచిపోయింది. వాళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వాళ్ళ పెళ్లి కూడా జరిగిపోయింది. అయితే ఇప్పుడు ముఖ్యమైన ఘట్టం, ఎన్నో రోజులు ఎదురు చూస్తూ ఉన్న గౌతమ్ దాహం తీరబోతోంది. దానికోసం వాళ్ళ హనీమూన్ స్పాట్ కోసం వేరే కంట్రీస్ బాగుంటాయా లేక మాల్దీవ్స్ బాగుంటాయా, అసలు ఎక్కడైతే బాగుంటాయని వెతుకుతూ ఉన్నారు. అయితే శ్రేష్ఠ అలా కాదు, నాకు వయసు వచ్చిన దగ్గర నుంచి పెళ్ళైతే నా భర్తతో వెన్నెల్లో ఆ రాత్రి గడపాలని చాలా ఇష్టంగా ఉండేది. అలా ట్రై చేయొచ్చు కదా అని ఒక చిన్న హింట్ ఇచ్చింది. వెంటనే గౌతమ్ నవ్వుతూ తన వైపు అలాగే చూస్తూ కనిపించావు కానీ చాలా రొమాంటిక్కే నువ్వు అని చిన్నగా చెవి దగ్గర చెప్పాడు. అలా ఇద్దరు నవ్వుకున్న తర్వాత శ్రేష్టకి నచ్చినట్లు ఏర్పాటు చేయడానికి ఆలోచిస్తూ ఉన్నాడు. తనకిది లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే మెమరబుల్ డేగా మారాలని తను అనుకుంటూ ఉన్నాడు. అది వెన్నెల సాయంత్రం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న సమయం. వారి మధ్య జరిగే సమయం సందర్భం వచ్చినా కూడా ఇద్దరూ వారి మనసును వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ అందరి సమక్షంలో పెళ్లి చేసుకున్న తర్వాతనే మాత్రమే ఒకటవ్వాలని ఎదురుచూస్తున్న క్షణాలవి. అయితే అవి దగ్గరకు రానే వచ్చేశాయి. శోభనం కొరకు పెట్టిన ముహూర్తం దగ్గర పడుతోంది. అంతా చాలా హడావిడి చేస్తున్నారు. ఈ కార్యక్రమం శ్రేష్ఠ అమ్మగారింట్లో జరుగుతోంది. వారి కోసం ఏర్పాటు చేసిన గది చాలా అందంగా తయారు చేశారు. పూలతో బెడ్ మొత్తం నింపేశారు. అలాగే గది మొత్తం అలంకరించారు. ఇంకోవైపు ఫ్రూట్స్, స్వీట్స్, అగరత్తుల పొగతో అన్నీ అరేంజ్ చేశారు. చూడ్డానికి ఒక అచ్చమైన తెలుగు సంప్రదాయం ప్రకారం శోభనం గదిలా వాళ్ళు చేశారు. అయితే ఒక గదిలో శ్రేష్ఠ చుట్టూతా నిల్చొని అలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు, అలా చేయాలి, ఇలా చేయాలంటూ వాళ్ళ చుట్టాలతో పాటు అందరూ కూడా తనకు చెప్తూ తన ఆట పట్టిస్తూ తయారు చేస్తున్నారు. ఇంకోవైపు గదిలో గౌతమ్ రెడీ అవుతుండగా అతని పక్కనే ఉన్న అర్జున్ అంతా ఓకే కదా అన్నయ్య అని అడిగాడు. వెంటనే గౌతమ్ బాగా ఓవర్ చేస్తున్నావురా, అంతే ఓకేనా అంటే నువ్వు నన్ను అడుగుతున్నావా అని నవ్వుతూ అన్నాడు. మిగిలిన వాటిల్లో నువ్వు తోపేమో కానీ దీంట్లో కాదు కదా, ఎక్స్పీరియన్స్ కూడా లేదు, అందుకే అడుగుతున్నా అని తను కూడా ఆట పట్టిస్తూ అన్నాడు. వెంటనే గౌతమ్ అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉందా నీకు ఏంటి అని కోపంగా అన్నాడు. వెంటనే అర్జున్ లేదు లేదు నేనేదో ఊరికే అన్నాను అనుకుంటూ ఇలా గది నుండి వాళ్ళ అన్నయ్య దగ్గర నుండి తప్పించుకోవాలని చూశాడు. అయితే ఇంకోవైపు నుండి శ్రేష్ఠని తయారు చేస్తున్న గదిలో వయసులో ఉన్న అమ్మాయిలు ఎవరు ఉండకూడదని బయటకు పంపిస్తూ ఉండగా రిస్పా కూడా బయటకు వచ్చింది. అదే సమయానికి అర్జున్ కూడా రావడం, రిస్పా రావడం, ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకొని ఒక క్షణం వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయారు. పెళ్లిలో వాళ్ళిద్దరి మధ్య జరిగిందే తనకి గుర్తొస్తోంది. ఊహల్లో నుండి తనని తాను బయటకి రప్పించుకొని బాడీ అంతా కూడా షేక్ చేస్తూ కూల్ రా కూల్ అని తన మనసులో అనుకుంటూ ఉంటే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రెస్పా కూడా అదే విధంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని సిద్ధం చేసిన తర్వాత ముందు పెళ్లి కొడుకుని గదిలోకి తీసుకొని వెళ్ళి ఉంచారు. అయితే గౌతమ్ శ్రేష్ఠ రాకోసమే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాడు. శ్రేష్ఠ మనసులో ఏవేవో ఆలోచనలు, ఎప్పుడు తనను చూస్తానా, తనతో ఉంటానా, లేక అసలు తను ఏం చేస్తాడో, ఇలా అన్నిటి గురించి ఆలోచిస్తూ ఉంది. తను ఎదురు చూసిన ఆ క్షణాలు రానే వచ్చేశాయి. అందరూ కలిసి పాల గ్లాస్ తన చేతిలో పెట్టి తనని పట్టుకొని అలా తీసుకొని వెళ్తున్నారు. ఆ క్షణం శ్రేష్ఠ హార్ట్ బీట్ పెరిగిపోతోంది. అంతే నడుస్తూ గది తలుపు వరకు వెళ్ళింది. అలాగే తలుపులు తీసిన వెంటనే శ్రేష్టని లోపలికి నెట్టి అలా నవ్వుతూ అందరూ తలుపులు వేశారు. అయితే లోపలికి వచ్చిన శ్రేష్ఠ పాల గ్లాస్ జాగ్రత్తగా పట్టుకొని దించుకున్న తల పైకి లేపడం లేదు. అయితే అప్పటి వరకు బెడ్పై కూర్చున్న గౌతమ్ తను వచ్చిన వెంటనే లేచి అలా తన వైపు నడుస్తూ ఉన్నాడు. శ్రేష్ఠ హార్ట్ బీట్ చాలా వేగంగా పెరిగిపోతోంది. దగ్గరగా వచ్చిన గౌతమ్ తన చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకొని పక్కనే ఉన్న టేబుల్పై పెట్టాలనుకున్నాడు. కానీ శ్రేష్ఠ అది మనం తాగాలని అన్నది. వెంటనే గౌతమ్ ఎందుకు పాలు తాగడం అని అన్నాడు. అది నైట్ స్ట్రాంగ్గా ఉండడానికి అని మాట పూర్తి చేయకముందే గౌతమ్ నవ్వుతూ అలా తాగడం స్టార్ట్ చేశాడు. అయితే సగం కంటే ఎక్కువగా తాగడం చూసి ఆగండి, సగం నాకు కూడా ఇవ్వాలి మీరు అని అంది. మొత్తం తాగేస్తాడన్న కంగారులో. వెంటనే మిగిలిన సగాన్ని శ్రేష్ఠ చేతిలో పెట్టాడు. తను కూడా తాగింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలని అడిగాడు. వెంటనే శ్రేష్ఠ అతని కాళ్ళకి మొక్కుతూ ఇలానే చేయమన్నారు, మీరు నన్ను దీవించండి. గౌతమ్ ఏమని దీవించాలని అడిగాడు. దీర్ఘ సుమంగళి భవ అని దీవించండి అంది. అంటే ఏంటని అడిగాడు. మీరు నేను ఎప్పటికొకటిగా ఉండాలని తను అంటూ ఉండగానే గౌతమ్ తనని దీవించేశాడు. ఆ తర్వాత లేచి నిల్చుంది. మరి అన్నీ బాగానే చెప్పావు, ఇప్పుడు ఏం చేయాలో అది కూడా చెప్పు అని అన్నాడు గౌతమ్. దించుకున్న తలని పైకి లేపి మీకు తెలియదా అని అడిగింది. లేదు తెలియదు, నేర్పిస్తావా అని చాలా రొమాంటిక్గా అన్నాడు. అతని వైపే అలాగే చూస్తూ నిజంగా నేర్పించమంటారా అని అంది. నిజంగానే నేర్పించు అని మళ్ళీ అన్నాడు గౌతమ్. తర్వాత నన్ను ఏమీ అనకూడదు, మరి నేనేం చేస్తే అది చేయనివ్వాలి అని అన్నది. ఆ మాటలకు మత్తు ఎక్కువైన గౌతమ్ నేను నిన్ను ఏమీ అనను, నీకు ఇష్టం వచ్చింది చేసుకో అని అన్నాడు. సరే పదండి అని అతని చెయ్యి పట్టుకొని బెడ్ పైకి తీసుకొని వెళ్ళింది శ్రేష్ఠ. అలా వెళ్ళిన వెంటనే పడుకోండి అని అంది గౌతమ్ని. అదేంటి అప్పుడే పడుకోమంటున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా గౌతమ్. మీరు మాట్లాడకూడదు, నేను చెప్పింది చెప్పినట్లుగా మీరు చెయ్యాలి అని అంది. సరే అని పడుకొని మరి ఇప్పుడు ఏం చేయాలని అన్నాడు. వెంటనే వెళ్ళి ఆ రూమ్లో కబోర్డ్లో ఏదైనా చున్నీ ఉందేమో చూసింది. లక్కీగా తనకు ఒక చున్నీ కనిపించింది. వెంటనే దాన్ని తీసుకుని వచ్చి ఆ మంచం కొడికి అతని కుడి చేతిని కట్టేస్తుంది. ఏం చేస్తున్నావు అసలు, ఏం చేయాలనుకుంటున్నావు అని అన్నాడు. మీరు మాట్లాడకండి, నేను చేసేది మాత్రమే చూడండి అని అంది శ్రేష్ఠ. సరే తప్పుతుందా అని మౌనంగా అన్నాడు. చాలా గట్టిగా కట్టేసిన శ్రేష్ఠ ఒకసారి గట్టిగా లాగండి వస్తుందేమో చూడాలంది. గౌతమ్ లాగాడు కానీ రాలేదు. తన బలాన్ని ఇంకొంచెం ఉపయోగిస్తే అది వచ్చేస్తుంది కానీ రాదనే తనకు చెప్పాడు. అయితే ఇక మొదలెడదామా అంది. గౌతమ్ తన మరొక చేతిని చాపుతూ దా అని తన మీదకి రమ్మని పిలిచాడు. అబ్బా ఆశ, నేను నాకు నచ్చినట్లు చేయమని మీరే కదా చెప్పారు, అప్పుడే ఎక్కడ, ఇంకా నేను స్టార్ట్ చేయలేదని అంది. సరే ఏం చేయాలనుకుంటున్నావు చెయ్యి అని అన్నాడు గౌతమ్. అయితే ఎదురుగా ఉన్న టేబుల్ మంచానికి దగ్గరగా జరిపింది.
ఆ టేబుల్పై గౌతమ్కి క్లియర్గా కనిపించేటట్లు కూర్చుంది. గౌతమ్ తన వైపు చూస్తున్నాడు. తన కళ్ళు, తన పెదవులు, చీరలో తన అందచందాలు ప్రతి ఒక్కటి కూడా గౌతమ్లో కోరికలను ఇంకాస్త పెంచుతూనే ఉన్నాయి. అంతేకాక తను పెట్టుకున్న మల్లెపూలు అతనికి ఆ క్షణం చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఎప్పుడెప్పుడు తన కౌగిలో నలిగిపోతుందా అని తను ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే శ్రేష్ఠ ఆ పని జరగనివ్వకుండా ఎదురుగా కూర్చొని ఏం చేయాలనుకుంటుందో తనకే అర్థం కాలేదు. అలా అతని వైపు చూస్తూ నేను మిమ్మల్ని ఎంతగా ఇష్టపడుతున్నానో తెలుసా అని అంది. గౌతమ్ ఇంటెన్స్డ్గా తన వైపు చూస్తూ చెప్పు వింటా అని మత్తుగా అన్నాడు. మీరు మొదటిసారి నాకు చాలా దగ్గరగా వచ్చినప్పుడు ఆ క్షణం మీకు నన్ను నేను అర్పించేసుకుందాం అనుకున్నాను. కానీ ఒక్క మాట మీరు కూడా నన్ను ఇష్టపడుతున్నారని చెప్పుంటే ఆ క్షణమే మన మధ్య ఇది జరిగిపోయేది. ఎప్పుడో మనం ఒక్కటైపోయే వాళ్ళం. కానీ మనకి ఈ రోజు స్పెషల్గా ఉండాలని ఆ రోజు మన మధ్య అది జరగలేదు అని అంది. నాకు తెలుసు, నువ్వు రా అని అంటూ చాలా ఆతృతగా మళ్ళీ తనని పిలిచాడు. ఆగండి, ఎందుకంత ఆత్రం? ఇకపై నేను మీ దాన్నే కదా. ఎప్పుడు ఎక్కడ ఎలా కావాలంటే అలా మీరు నన్ను మీకు ఇష్టం వచ్చింది చేయొచ్చు. ఇప్పుడు కొన్ని క్షణాలు ఆగలేకపోతున్నారా అని చాలా రొమాంటిక్గా అంది. ఒసే రాక్షసి, లోలోపలే రగిలిపోతోంది. నిన్ను చూస్తుంటేనే పిచ్చెక్కిపోతోంది. చనిపోయేలా ఉన్నాను. ఎందుకు ఎదురుగా కూర్చొని అంతగా టెంప్ట్ చేస్తున్నావు? ఇప్పుడు వస్తావా లేక నన్నే రమ్మంటావా అని అంటూ ఆవేశంగా అన్నాడు. మీరు అలా బెదిరించకండి. మామూలుగా ఉంటే ఒక క్షణం కూడా ఆగకుండా ఇష్టం వచ్చింది చేస్తారని కావాలని చేతులు కట్టేశా. ఇప్పుడు మీరు నా మాట వినక తప్పదంటూ నవ్వింది. నాకు టైం వస్తుంది బంగారం, అప్పుడు నీకు చుక్కలు చూపిస్తా గుర్తుపెట్టుకో. ఇప్పుడు నా మాట విని నేను చెప్పింది చేయలేదనుకో నీ పని అంతే అని అంటూ మాటలతోనే బెదిరించడం స్టార్ట్ చేశాడు గౌతమ్. కథ ఇంకా ఉంది. మరి గౌతమ్ శ్రేష్టల మధ్య అపార్థాలన్నీ తొలగిపోయి వాళ్ళు ఒక్కటవుతారా, లేదా మళ్ళీ ఏమైనా ప్రమాదం రానుందా? అర్జున్ రెస్పా ఇద్దరూ కూడా తమ మనసులన్నీ బయట పెట్టుకుని ప్రేమని ఒకటవుతారా లేదా తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.